Hi students, welcome back to my channel. J E E results అయితే మనకు వచ్చేసినాయి. JEE రిజల్ట్స్ మనకి పదకొండో తారీఖు అయితే వచ్చేసినాయి. JEE Main జనవరి సెషన్ రిజల్ట్స్ అయితే పదకొండో తారీఖు రావడం అయితే జరిగింది. మరి కొంతమందికి మంచి పర్సంటేజ్ వచ్చినాయి, అయ్యే nitలో వచ్చే ఛాన్స్ ఉంది. మరి త్రిబుల్ IT ఈ విధమైన మరి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొంతమందికి పర్సంటైల్ అయితే రాలా, మరి పర్సంటైలు రాలా, బాగా ప్రిపేర్ అయ్యారు కానీ రాలా. మరి అది మనం ఏం చేద్దాం ఇప్పుడు? చాలామందికి JEE Main ఏప్రిల్ సెషన్ మరి ఉంది, ఏప్రిల్ సెషన్ ఉంది. మన తెలంగాణ లోకల్లో ఎం EAPCET twenty twenty five ఉంటుంది ఉండటం కూడా జరిగింది. EAPCET twenty twenty five ఎప్పుడు ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి తెలంగాణ ఎంసెట్ వచ్చి మరి మే రెండో తారీఖుని కన్నా మే రో టూ టు ఫైవ్, ఇదైతే మరి మే థర్టీన్త్ని May thirteenth sixteenth Andhra Pradesh EAMCET అయితే మే థర్టీన్త్ సిక్స్టీన్త్ అయితే జరుగుతుంది. తెలంగాణ ఎంసెట్ అయితే మే సెకండ్ నుంచి మే ఫిఫ్త్ వరకు జరిగే అవకాశం ఉంది. మే ఎయిటీన్త్ను మరి అడ్వాన్స్ ఎగ్జామినేషన్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఏది చేసుకోవాలా, మనకి టైం లేదు. ఎందుకంటే సపోజు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసినట్టయితే JEE Main ఏప్రిల్ సెషన్కి ఎప్సెట్కి ట్వంటీ డేస్ మాత్రమే టైం ఉంది. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ట్వంటీ డేస్. మనకి ఆంధ్రాకి అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మరి తెలంగాణ మరి డేటా కూడా రావటం అయితే ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా ఇచ్చేసారు. మరి ఇరవయో తారీఖు ఇరవై ఐదో తారీఖు నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు ఈ నెల ఇరవై ఐదో తారీఖున, అది గమనించగలరు. మరి ముఖ్యంగా మన ఛానల్ని ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్ ఇస్తాను నేను, అప్డేట్ మీరు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి. మరి చాలామందికి ఉంటుంది, మరి ఇప్పుడు ఆల్రెడీ మరి పర్సంటైల్ తక్కువ ఇచ్చింది కదా సార్, నేను కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, నేను ఏప్రిల్ సెషన్ రాయాలా, ఏప్రిల్ సెషన్ వెళ్ళిపోతాను డైరెక్ట్ అంటున్నారు. అంటే మీరు వేడి మీద ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పర్సంటేజ్ రాకపోతే నేను డైరెక్ట్గా ఏప్రిల్ సెషన్కి వెళ్తాను అంటున్నారు. ఏప్రిల్ సెషన్కి ఎట్లా వెళ్తారు మీరు? You should not go to మరి ఏ ఏ దేని మీద ఏప్రిల్ సెషన్కి వెళ్తారు మీరు, అది గుర్తుపెట్టుకొని ఏప్రిల్ సెషన్కి వెళ్తారు. ఏప్రిల్ సెషన్లో రాకపోతే మనకి ఎంసెట్ అనేది గ్యారంటీ, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ షూర్. ప్రతి స్టూడెంట్కి కూడా యాక్యురసీ మనకి ninety percent accuracy accurate accuracy ఉంది. JEE యాక్యురసీ ఎంత అంటే JEE యాక్యురసీ మనకి థర్టీ పర్సెంట్ యాక్యురసీ ఉంది. మీకు సీటు థర్టీ పర్సెంట్ అంటే నలుగురిలో ఒకరికే సీటు వస్తుంది, అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్ గుర్తు. ఇదొక మనకి మనకి ఎంసెట్లో యాక్యురసీ ఎక్కువ, మనకి లక్ష పైన సీట్లు ఉంటాయి, లక్ష పైన సీట్లు ఉంటాయి. మరి one one seventy five colleges ఉన్నాయి, లక్ష ముప్పై వేలు ఎంతో సంథింగ్ సీట్స్ ఉండటం జరిగింది. మరి ఇంక్లూడింగ్ మేనేజ్మెంట్ కానీ మరి కన్వీనర్ కోటా కానీ మరి లెస్ కాస్ట్తో కూడుకుంది. మరి చాలా మంది స్టూడెంట్స్ మరి అదే nitలో అయితే లాంగ్లో వస్తాయి, గుర్తుపెట్టుకోండి. టైర్ త్రీ nitలు అంటే నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే టైర్ త్రీ ఎన్ఐటీలు is equal to the మనకి ఏపీ తెలంగాణలో ఏపీ టీజీలో top five colleges top ten కాలేజెస్తో సమానం. Tier three N I Ts that that much not good. మీరు టైర్ త్రీ ఎన్ఐటీస్, సార్ నేను నాకు ఈ పర్సంటేజ్ వచ్చింది అంటే నేను టైర్ త్రీ ఎన్ఐటీకి పోతాను, నేను మేఘాలయ వెళ్తాను, మణిపూర్ వెళ్తాను, సిక్కిం వెళ్తాను, that is not good. అది మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను కూడా లాస్ట్ వన్ మరి లాస్ట్ ఇయర్ కూడా మనం ఎంసెట్లో కూడా ఉన్నాము. మరి లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఒక స్టూడెంట్కి అయితే nit శ్రీనగర్ వచ్చింది ఒక స్టూడెంట్కి. అదే స్టూడెంట్కి మరి జేఎన్టీయూలో artificial intelligence machine learning A M L వచ్చింది. అతను అడిగాడు నన్ను, నేను చెప్పాను సలహా, మీరు ఇక్కడే చేరండి, ఇది నంబర్ వన్ కాలేజీ, మన కూకటపల్లి జేఎన్టీ వచ్చింది నంబర్ వన్ కాలేజీ అని చెప్పాను నేను. చెప్తే అతను ఇక్కడ అది రిజెక్ట్ చేసేసి ఇక్కడే జాయిన్ అయిపోవడం జరిగింది. ఆ స్టూడెంట్స్ ఇప్పుడు వన్ ఇయర్ కూడా మరి మా ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ కూడా జరిగిపోయినాయి. అది ఎక్కడ లాస్ట్లో కొండల్లో గుట్టల్లో ఎన్ఐటీలు వస్తున్నాయి, అలాంటి పరిస్థితి ఉంది. అందుకని మీరు అతను nit కూడా ఏప్రిల్ సెషన్ రాసి nit వచ్చింది, nit కూడా వదులుకుని ఇక్కడ జాయిన్ అయ్యాడు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఒకసారి ఆలోచించండి, నేను ఏప్రిల్ సెషన్ రాయాలా వద్దా? సరే, మరి ముఖ్యంగా ఏప్రిల్ సెషన్ ఎవరు రాయాలనేది ఒక చిన్న షార్ట్ వీడియో చేశాను. ఈ షార్ట్ వీడియోలో సపోజు ఓసీ స్టూడెంట్స్ ఉన్నారు. ఓసీ స్టూడెంట్స్కి నైంటీ నైన్ పర్సంటైలు వస్తేనే సీట్ వస్తుంది. Ninety nine ninety eight point nine వస్తేనే సీట్ వస్తుందని అందరికీ తెలుసు. అది పెద్ద బ్రహ్మరహస్యం ఏం కాదు. That is known to every one, every one ప్రతి ఒక్కరికి తెలుసు. అప్పుడు ఏం చేయాలి? O C student greater than ninety percentile అతనికి వచ్చింది. అతను ఏం చేయాలి? JEE ఏప్రిల్ సెషన్కి ప్రిపేర్ అయ్యి JEE ఏప్రిల్ సెషన్ రాసుకోవచ్చు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ బోర్డర్లో ఉన్నారు. సార్ మీరు ఎందుకు ఇలా చెప్తున్నాను, నేను బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్ని డిస్కరేజ్ చేయదు. I don't want to discourage the border who has border percentile ఉన్న నైంటీ పర్సెంటైల్ అంటే border percentile. Suppose ninety, ninety two, ninety three advance కూడా ఉంటారు, అడ్వ మరి నైంటీ త్రీ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఏప్రిల్ సెషన్ రాసుకోవాలి. మరి తెలంగాణ ఏపీ దీనికి ట్వంటీ డేస్ ఉంది కదా, దీనికి ఎంసెట్ కంపల్సరీ రాసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎంసెట్ కంపల్సరీగా డిఫాల్ట్గా ఇక్కడ అందరూ ఎంసెట్ రాసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సపోజు మీకు తర్వాత సీట్ వచ్చేదాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. మరి ఏ జేఈలోకి వెళ్ళాలా, నాకు టాప్ టెన్ నైన్ ఎన్ఐటీస్ వస్తే అక్కడికే పోతారు. టాప్ టెన్ nit తప్పితే ఎవరు మన తెలుగు పిల్లలు ఎవరు జాయిన్ అవ్వటం. లాస్ట్ ఇయర్ కూడా అలాగే జరిగింది. మరి లెస్ దాన్ నైంటీ పర్సెంటైల్ ఉంటే ఏం చేయాలి సార్ అంటారు.
లెస్ దాన్ నైంటీ పర్సెంట్ ఉంటే డైరెక్ట్గా వచ్చేసి మీరు ఎంసెట్కి ప్రిపేర్ అయిపోండి. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి మనకి <clears throat> EAMCET సంబంధించిన ఈ మే రెండో తారీఖు కదా, మరి నేను వీడియో చేస్తుంది మే పదమూడో తారీఖు, మా ఫిబ్రవరి పదమూడో తారీఖు, అంటే మార్చి ఏప్రిల్ మనకి రెండు నెలల పైన టైం ఉండటం జరిగింది. రెండు నెలలు టైం అంటే ఫార్టీ డేస్, అదొక మరి sixty sixty seventy days time ఇక్కడికి ఉంది. సెవెంటీ డేస్ టైం ఉంది ఇక్కడికి. Seventy less than ninety percent వాళ్ళు వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా మా ఏపీ వాళ్ళు అయితే ఏపీ ఎంసెట్, తెలంగాణ వాళ్ళు అయితే తెలంగాణ ఎంసెట్ రాసేసుకోండి. ఎందుకంటే మీరు టైం అనేది మనకి వాల్యుబుల్ టైం. ఇక్కడ JEE Main కి ఆవేశపడి నేను తెలంగాణ సెకండ్ సెషన్లో కొట్టేస్తాను, గీకేస్తాను, నరికేస్తాను, దాని అంత తెలుస్తుంది, ఇవన్నీ మనం అవి మా వాటి మీద మనం ప్రతీకారం తీసుకోవడం అంత మంచిది కాదు, అది గుర్తుపెట్టుకోండి. మనం ప్రతీకారం తీసుకుంటే అవి మన మీదే, JEE Main మన మీద ప్రతి మన భవిష్యత్తు మీద ప్రతీకారం తీసుకునే అవకాశం ఉంది. అందుకని మరి మీరు ఎవరైతే ఉన్నారో గ్రేటర్ దాన్ ఎక్కువ నైంటీ పర్సెంట్ ఉంటే JEE ఏప్రిల్ సెషన్ రాయండి. ఎందుకంటే వీళ్ళకి ఒక టెన్ మార్క్స్ ఎక్స్ట్రా వచ్చినాయి అనుకో, నైంటీ నైన్ స్కోప్లో పడిపోతారు, ఇబ్బంది ఏమీ లేదు. టెన్ మార్క్స్ కానీ ఒక twenty marks thirty marks extra వచ్చింది అనుకో బై లక్ వీళ్ళు సపోజ్ నైంటీ పర్సెంట్కి తక్కువ ఉంది, ninety percentile, eighty percentile, seventy percentile, fifty percentile అవన్నీ వేస్ట్, బుల్షిట్ అవన్నీ. వీటిని వీళ్ళు డైరెక్ట్గా ఎంసెట్ ప్రిపేర్ అయిపోండి. ఎంసెట్ ఇది మన థియరీ ఒకసారి ఆలోచించండి. మీరు కూడా డైరెక్ట్గా ఏప్రిల్ సెషన్ ఉంది రాయండి, మరి ప్రిపేర్ అయిపోండి, రిజిస్ట్రేషన్ చేసుకుంటే రేపు రాయండి, ఇబ్బంది లేదు. కాకపోతే సీరియస్నెస్ ఉండాలి, సీరియస్గా ఎంసెట్ ప్రిపేర్ అవ్వండి, సీరియస్నెస్. ఇది డమ్మీగా ఉంచుకోండి. మరి ఎక్కువ నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంటైల్ కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, రెండు రాసుకోండి, అప్పుడు ఏదో ఒకటి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఓబీసీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉన్నారు, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తారు, greater than eighty five percentage వస్తే రెండు రాసుకోండి. ఇది మరి నేను ఒక రఫ్గా ఒక ఎస్టిమేషన్ ఒక టేబుల్ లాగా తయారు చేశాను, రెండు రాసుకోండి. JEE ఏప్రిల్ సెషన్ ప్రిపేర్ అవ్వండి, ఏపీ తెలంగాణ ఎంసెట్ కూడా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనము దీనికోసం ఇప్పుడు మనకు తక్కువ వచ్చింది, బాగా తక్కువ వచ్చింది. ఒక స్టూడెంటు ఫిఫ్టీ పర్సెంట్ కొంతమంది కామెంట్స్ వస్తుంది, సార్ సిక్స్టీ పర్సెంటైల్ వస్తుంది నాకు ఏప్రిల్ సెషన్ రాయొచ్చా అంటే, ఏప్రిల్ సెషన్ రాస్తే ఏమొస్తుంది, మళ్ళీ ఒక సిక్స్టీ వాడికి సెవెంటీ రావచ్చు. పెద్ద దానిలో పెద్ద మిరాకిల్స్ ఏమి జరగవు. We can't see any miracles in JEEలో. మనం కష్టపడి చదివితేనే వస్తాయి మిరాకిల్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవ్వవు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది ఇక్కడ, నెగిటివ్ మార్కింగ్ అందుకనే పెట్టారు. ఏదో ర్యాండమ్గా ఏదో పది క్వశ్చన్లు చేసి అది ఎంసెట్లో చెల్లిద్ది. ఎంసెట్లో నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఒక పది క్వశ్చన్లు ర్యాండమ్గా ఒకటే పెట్టండి, నాలుగు నాలుగు రైట్ అవుతాయి దెబ్బకి, నీకు మంచి పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ JEEలో అలాంటి పరిస్థితులు కాదు. మీరేం చేస్తారంటే O B C E W S eighty five percent వాళ్ళు మరి రెండు రాయండి, రెండు ఎగ్జామినేషన్లు రాయండి. ఒకసారి థింక్ చేయండి మీరు, నేను పలానా స్టో మళ్ళీ మన నా ఛానల్ నేను చెప్పాను ఏదో చెప్పాను అని కాకుండా మీరు ఒక నైట్ సపోజ్ ఈ వీడియో చేస్తున్నాను ఫిబ్రవరి థర్టీన్త్ అంటే రెండు రోజులు థింక్ చేయండి, ఇబ్బంది ఏమి లేదు. మీ మనసుకి ఏది చెప్తే అది చేయండి, అది గుర్తుపెట్టండి. మీ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీ మనసుకి ఏ మనము రైట్ డైరెక్షన్లో వెళ్తున్నామా రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నామా. అప్పుడు నేను ఒకటి చెప్పాను, మీరు బ్లైండ్గా నేను చెప్తుంది అది you should not do the like this. మీరు ఆలోచించండి, రెండు రోజులు మూడు రోజులు రెండు మనకు టూ టూ త్రీ డేస్ ఆలోచించడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు. ఆల్రెడీ మనకి జీ ఐపీ ఎగ్జామినేషన్ ఆ ప్రిపరేషన్ ఉంది కాబట్టి మీరు ఆలోచించండి. ఆలోచించితే మీకు suppose less than eighty five percentage వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్ JEE ఏప్రిల్ సెషన్ అయితే రాయొద్దు మీరు JEE ఏప్రిల్, ఎందుకంటే మనకు టైం లేదు కదా. సపోజు నేను ఎందుకు చెప్తున్నానంటే టైం సేవింగ్ గురించి చెప్తున్నాను. టైం సేవ్ చేయ రెండు రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ మీకు రెండు పడవల మీద కాళ్ళు వేస్తే ఎంత ప్రమాదమో అది ఆ ఫార్ములా ఎక్కడ వర్కౌట్ అయ్యిద్ది. సపోజు ఒక వంద మంది స్టూడెంట్స్ రెండు ఎగ్జామ్స్ రాశారనుకో, సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. పది మంది సక్సెస్ అవ్వదు, తొంభై మంది ఫెయిల్ అవుతారు రెండు ఎగ్జామ్లలో. అంటే మన ఫెయిల్యూరు ఎక్కువ తీసుకోవాలి, ఇక్కడ ప్రాబబిలిటీ ఎక్కువ తీసుకోవాలి. సార్ మరి ఇప్పుడు ఏదో ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు వస్తున్నారంటే వస్తారు, దానికి మనం ఏం చేయాలి? అది వాళ్ళ బై బర్త్ ఉన్న నేచర్ని బట్టి ఆ స్టూడెంట్స్ కెపాసిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అందరికీ అదే లెవెల్ ఐక్యూ అదే లెవెల్ ఉండాలని లేదు కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మనకి సపోజ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎంసెట్ మరి JEE వద్దు, ఎంసెట్ రాసేసుకోండి. మరి అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్ చూద్దాం, ఎక్కువ ఎనభై ఎనభై ఐదు వచ్చిన వాళ్ళకి కూడా వీళ్ళకి కూడా ఏంటంటే మంచి ఎన్ఐటీలు రావమ్మా. ఈ ఎస్సీ స్టూడెంట్స్ కూడా eighty percent five eighty five వచ్చినా కానీ మంచి ఎన్ఐటీలు రావు. మీకు నైంటీ గ్రేటర్ నేను రాశాను కానీ గ్రేటర్ దాన్ నైంటీ పర్సెంటైలు ఉన్నప్పుడే మీకు ఎన్ఐటీలు వచ్చే అవకాశం ఉంది. ఈ ఎయిటీ అదే సరే గ్రేటర్ దాన్ ఎయిటీ పర్సెంటైల్ ఉండేవాళ్ళు JEE అడ్వాన్స్ రాసు JEE Main రాసుకోవచ్చు, JEE ఏప్రిల్ సెషన్. అప్పుడేమైంది వీళ్ళు నైంటీ టూలోకి రావస్తారు. అది నా ఉద్దేశం. Suppose J E eighty percent already వచ్చిన వాళ్ళు క్రాస్ చేసిన వాళ్ళు మనం ఏం చేస్తాం, JEE Main ఏప్రిల్ సెషన్ రాసుకున్నారనుకో, వీళ్ళకి ninety two ninety three ninety five వరకు వీళ్ళకి అవైలబిలిటీ ఉండి వీళ్ళకి సీట్స్ వచ్చే అవకాశం ఉంది, గవర్నమెంట్ ఫండెడ్ కానీ మరి త్రిబుల్ ఐటీలు కానీ అట్లా. సో అది లెస్ దాన్ సెవెంటీ ఫైవ్ అంటే దీనికి ఎన్ఐటీలో వీళ్ళకి ఏమీ రాదు. అందుకని ఈ లెస్ దాన్ సెవెంటీ ఫైవ్ ఉండేవాళ్ళు రేపు పొద్దున ఎయిటీ ఫైవ్కి బై మిస్టేక్ ఎయిటీ ఫైవ్కి వచ్చారనుకో, ఇప్పుడు అప్పుడు JEE జనవరి సెషన్లో నాకు డెబ్బై ఐదు వచ్చింది, నాకు కష్టపడితే ఒక ఎనభై ఐదు వచ్చింది, దానివల్ల ప్రయోజనమే లేదు. ఏదో ఎన్ఐటీలు మారుమూల గ్రామాల్లో ఎన్ఐటీలు వస్తాయి, దానివల్ల దానికంటే మన ఎంసెట్ తెలంగాణ ఎంసెట్ ఆంధ్ర ఎంసెట్ రాసుకుని అంద హైదరాబాద్లో మీ యొక్క పేరెంట్స్కి దగ్గరగా ఉండి హ్యాపీగా ఇక్కడ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలు వస్తున్నాయి, అది గుర్తుపెట్టుకోండి. ఎస్టీ చూస్తాం, ఎస్టీలో సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ పైన ఉండాలి, పైన ఉండేవాళ్ళు రెండు రాసుకో, JEE Main April session J మరి ఎంసెట్ కూడా రాసుకోండి. మరి అదేవిధంగా ఎస్టీ స్టే ఎస్టీలో లెస్ దాన్ సెవెంటీ పర్సెంట్ తక్కువ ఉండే వాళ్ళకి వాళ్ళు డైరెక్ట్గా ఎంసెట్కి వెళతాం బెస్ట్, డైరెక్ట్గా ఎంసెట్కి వెళతాం బెస్టు. ఎందుకంటే ఇక్కడ చూసినట్టయితే ఏప్రిల్ ఎంసెట్కి మనం time saving mechanism, this is the time saving mechanism అంటాం. మీరు డీమ్డ్ యూనివర్సిటీ రాసుకుంటారు, అమృత రాస్తారు, ఏది ఏది రాసినా మీ సీటు మీకు వస్తుంది. ఎందుకంటే అక్కడ డబ్బులు కట్టేవాళ్ళు వాళ్ళకి కావాలంతే. అమృతకైనా డబ్బులు కట్టేవాళ్ళు కావాలి, విట్కైనా డబ్బులు కట్టేవాళ్ళు కావాలి, ఎస్ఆర్ఎంకైనా మనీ పే చేసేవాళ్ళు కావాలి, ఎవరికైనా మనీ పే చేస్తేనే నీకు సీట్ ఇస్తారు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బిట్స్ పిలానీ కానీ త్రిబుల్ iit Hyderabad ఇలాంటివి వాళ్ళు money plus as well as the టాలెంట్కే వాళ్ళు పెద్ద పెద్ద పీట వేస్తారు, ప్రాధాన్యత ఇస్తారు, first preference. Suppose BITS Pilani తీసుకోండి, అలా ఏముంది, నంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉంటే అన్నీ దాన్ని కరెక్ట్గా ఇస్తారు, కరెక్ట్గా ఫీజు కూడా కరెక్ట్, అన్నీ మన ఈ ఫైనాన్స్ కానీ డేటా కానీ ఫీజు స్ట్రక్చర్ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మీరు విట్ కానీ అమృత తీసుకోండి, ఆ ఫీజు స్ట్రక్చరు అదేం బాగోదు. సపోజ్ ఒకటి వస్తే ఒక స్లాబు, రెండు వస్తే రెండు స్లాబులు, మంచి ర్యాంక్ రాలేదనుకో మీకు సీట్ అయితే గ్యారంటీ. మీరు బిట్స్ మరి విట్లో జారండి, అమృతలో మీ సీటు మీకు గ్యారంటీ, నో ప్రాబ్లం. ఎస్ఆర్ఎంలో జారండి, మీకు డబ్బులుంటే మీ సీటు మీకు గ్యారంటీ, నేను రాసిస్తా ఆ మాట. అందుకని అంత పెట్టలేరు కాబట్టి చా మరి చాలామంది స్టూడెంట్స్ ఈ యొక్క టైం మేనేజ్మెంట్ అనేది మనకు చాలా ఇంపార్టెంటు. మీ యొక్క టైంని, వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకుండా మరి మరి ఆలోచించండి. మరి టూ త్రీ డేస్ మనకి టైం ఉంది, ఆల్రెడీ ఇవాళ పదమూడు కదా, పదకొండు, టూ డేస్ అయిపోయినాయి కదా. ఈ నైట్ ఆలోచన నేను వీడియో చేయటం కూడా లేట్ అయిపోయింది. మరి మీరు ఆలోచించండి, ఎవరు ఎవరు మరి JEE Main ఎవరు ఏప్రిల్ సెషన్, ఎవరు ఏప్రిల్ రాయాలి, ఎవరు ఎంసెట్కి వెళ్ళాలి అనే విధంగా మరి ఉండటం జరుగుతుంది. మరి మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు మనం కష్టపడాలి. సపోజ్ ఎంసెట్లో మీకు నేను ఎంసెట్లో కూడా చేస్తాను, సపోజ్ ఎనభై మార్కులు తెచ్చుకోండి ఓసీ స్టూడెంట్స్కి పిల్లలకి ఎగ్జామ్, మరి ఎస్సీ స్టూడెంట్స్ అయితే అరవై మార్కులు మంచి క్లా మంచి టాప్, మరి ఎస్టీ పిల్లలు అయితే ఒక యాభై మార్కులు తెచ్చుకోండి, మరి అదేవిధంగా ఒక డెబ్భై మార్కులు తెచ్చుకోండి ఓబీసీ పిల్లలు, అరవై ఐదు మార్కులు తెచ్చుకోండి బీసీ పిల్లలు. ఈ విధమైన స్ట్రాటజీ అంటే నూట అరవై మార్కులకి చెప్తున్నా, నూట అరవై మార్కులకి ఎనభై మార్కులు ఓసీ పిల్లలు, ఈ విధంగా ఎనభై పైన ఇట్లా తెచ్చుకుంటే మీకు మంచి స్కోప్ ఉండే అవకాశం ఉంది. All the best students, thank you, bye.